ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు మనుషుల్ని? నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు? అడ్వకేట్ని కొడతావా? కొడతావా? కొడతావా?
కెమెరాస్ ఉన్నాయండి సార్. ఎందుకు సార్? నీ డ్యూటీ చేయండి సార్. అరే, నువ్వు డ్యూటీ చేయండి. ఎందుకు పట్టుకొని తీస్తున్నావు?
అయ్యో అయ్యో అయ్యో.
చూడు సార్. అరే సార్, ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు కొడుతున్నారు ఇట్లా? నువ్వు చూడు, ఎవరు గాయం ఎవరిది?
ఏమైంది? ఏమైంది?
అయ్యో.
ఏమైంది?
ఏయ్,
అయితే సిద్దిపేటలో అడ్వకేట్ మీద ఏఎస్ఐ దాడిని తీవ్రంగా ఖండిస్తూ అటు సిఐ గారి మీద, ఏఎస్ఐ గారి మీద వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే 7 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే దౌర్జన్యం కొనసాగుతూ ఉందో, ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో చేసిన ఎమర్జెన్సీ ఇక్కడ తలపిస్తూ ఉన్నది. ఎందుకంటే నిన్న కాక మొన్న నాంపల్లి కోర్టుకు వెళ్తున్న అడ్వకేట్ను కూడా దౌర్జన్యంగా పోలీసులు వ్యాన్ ఎక్కించిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏదైతే కోర్టు ఆదేశాల ప్రకారం వెళ్ళిన అడ్వకేట్ను కూడా రోడ్డు పైన ఏఎస్ఐ కొట్టినంటే మన పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి రెడ్డి రాజ్యం వచ్చిందనే ఆలోచనతోటి ఆయన హోమ్ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకొని విర్రవీగుతా ఉన్నాడు. ఖచ్చితంగా అడ్వకేట్ల మా దెబ్బేందో చూపిస్తాం. మంచికి మంచి, పంచుకు పంచి అనే స్థాయిలోనే ఉంటుంది. ఎందుకంటే మేము ఇంతకు ముందు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం డిమాండ్ చేసినాం. ఇప్పుడు కూడా నీ ప్రభుత్వం వచ్చినాక నువ్వు చేసి చూపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సస్పెండ్ చేయాలని.